keerthy suresh 2016 సంవత్సరంలో తెలుగు తెరకు పరిచయమైన ఈ అమ్మాయి గురించి పూర్తి వివరాలు చాలామందికి తెలియదు. అసలు ఆమె తల్లిదండ్రులు ఎవరు, ఆమె అక్కయ్య ఎవరు, ఏం చేస్తుంటారు, అసలు కీర్తి సురేష్ సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు, సినిమాల్లోకే రావాలని చిన్నప్పటి నుంచి ఎందుకు కలలు కన్నారు, మొదటి సినిమా ఛాన్స్ ఎలా వచ్చింది వంటి వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అంతేకాదుండోయ్, కీర్తి సురేష్ గారు త్వరలోనే పెళ్లి పీట లెక్కబోతున్నారు. వివాహ బంధంలోకి అడుగుపెట్టి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. Antony Thattil అనే వ్యక్తిని కీర్తి సురేష్ పెళ్లాడబోతున్నారు. అసలు ఇంతకీ ఎవరి Antony Thattil? హీరో కాదు, సినీ సెలబ్రిటీ కూడా కాదు, నిర్మాత కాదు, దర్శకుడు కాదు, అసలు సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే కాదు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ లేదు, చివరకు బంధువు కూడా కాదు. కానీ ఏరుకోరి మరి ఇతడిని కీర్తి సురేష్ పెళ్లాడబోతోంది. అసలు ఇంతకీ ఈ Antony Thattil బ్యాక్గ్రౌండ్ ఏమిటి, అతను ఏం చేస్తుంటాడు అన్న వివరాలను కూడా ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా కీర్తి సురేష్ సినీ ఎంట్రీ గురించి, ఫ్యామిలీ వివరాల గురించి చెప్పుకుందాం. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే కీర్తి సురేష్ ఓ సినీ నిర్మాత కూతురు. మలయాళ సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ నిర్మాత జి సురేష్ కుమార్ గారి కూతురే ఈ కీర్తి సురేష్. అంతేకాదుండై, కీర్తి సురేష్ గారి తల్లిగారు కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే. ఒకప్పుడు హీరోయిన్గా తెలుగు తెరకు కూడా పరిచయమైన వ్యక్తే. చిరంజీవి గారి సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించిన మేనక గారే కీర్తి సురేష్ గారి తల్లి. నిజానికి మేనక గారిది తమిళనాడు, సురేష్ కుమార్ గారిది కేరళ. ఇద్దరికీ సినీ నేపథ్యం ఉంది. ఈ కారణం వల్లే ఈ దంపతుల కూతుళ్ళైన కీర్తి సురేష్, రేవతి గారికి మొదటి నుంచి సినిమాలంటే చాలా చాలా ఇంట్రెస్ట్. కీర్తి సురేష్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది. 2000 సంవత్సరంలో పైలట్ అని మలయాళ సినిమాలోను, 2001లో మరో సినిమాలోను, 2002 సంవత్సరంలో కుబేరన్ అనే ఇంకో సినిమాలోను చైల్డ్ ఆర్టిస్ట్గా కీర్తి సురేష్ నటించడంతో పెద్దయ్యాక కూడా ఖచ్చితంగా సినిమాల్లోకి వెళ్ళి తీరాల్సిందే అంటూ చదువుకునే రోజుల నుంచే ఆమె కలలో కనేది. ఈ విషయాన్ని కీర్తి సురేష్ గారే స్వయంగా పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. తన సినీ కెరీర్ గురించి, తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కీర్తి సురేష్ చెప్పిన వివరాలను ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. నేను సినిమాల్లోకి రావడానికి కారణం అమ్మా నాన్నలే. అమ్మ వెనకటి తరం నటి మేనక, దక్షిణాదిలో అన్ని భాషా చిత్రాల్లోనూ నటించింది. నాన్న సురేష్ సినీ నిర్మాత. సినిమాల్లోకి రావడానికి అమ్మే నాకు స్ఫూర్తి. అక్క రేవతి, నేను 10-12 ఏళ్ల వయసులోనే ఉన్నప్పుడే సినిమాల్లోకి రావాలనుకున్నాం. సాధారణంగా తల్లిదండ్రులు ఏ వృత్తిలో ఉంటే పిల్లలు అదే వృత్తిలోకి వెళ్ళాలి అనుకుంటారు. అందుకేనేమో సినిమాల్లోకి రావాలనుకున్నాం. నేను నటిగా తెరపైన కనిపించాలని అనుకుంటే అక్క మాత్రం తెర వెనక ఏదైనా విభాగాన్ని ఎంచుకోవాలని ఒట్టేసుకున్నాం. అమ్మకు మా లక్ష్యాల గురించి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ ముందైతే చదవండి అని చెప్పింది. ఇంటర్మీడియట్ తర్వాత అమ్మకు మరోసారి నా లక్ష్యం గురించి గుర్తు చేశాను. చదువు పూర్తవగానే చేరిపోవడానికి నటన అనేది ఉద్యోగం లాంటిది కాదు, దేనికైనా సమయం రావాలి. అవకాశం వచ్చిన రోజు తప్పకుండా చేదువు గాని అప్పటి వరకు ఓపిక పట్టు అని అమ్మ చెప్పింది. ఆ తర్వాత నేను డిగ్రీలో చేరాను.
డిగ్రీ మూడో సంవత్సరంలో ఉండగా నాకు మలయాళంలో గీతాంజలి సినిమాలో నటించే ఛాన్స్ వచ్చింది. 2013లో వచ్చిన ఆ సినిమాకి ప్రియదర్శన్ దర్శకుడు, హీరో మోహన్ లాల్. వాళ్ళని ప్రియన్ అంకుల్, లాల్ అంకుల్ అని పిలిచేంత చనువు ఉంది నాకు. వారిద్దరి కాంబినేషన్లోని మొదటి సినిమాని నాన్న నిర్మించారు. నేను సినిమాల్లోకి వస్తే ఆ సినిమాలో వాళ్ళిద్దరూ భాగంగా ఉండాలి అనుకున్నారట. తన స్నేహితుల సినిమా కాబట్టి నాన్న కూడా నిస్సందేహంగా ఓకే చెప్పారు. గీతాంజలి మంచి హిట్ అయింది. ఆ తర్వాత నా రెండో సినిమా రింగ్ మాస్టర్ కూడా విజయం సాధించింది. మలయాళ సినీ ఇండస్ట్రీలో వరుసగా రెండు సినిమాలు హిట్ అవడంతో తమిళ నుంచి కూడా ఛాన్సులు రాసాయి. ఇది ఎన్న మాయం, రజనీ మురుగన్ సినిమా ఛాన్సులను ఓకే చేయడంలో అమ్మాయి సాయం చేసింది. నాన్న నా సినిమా విషయాల్లో అసలు తలదూర్చరు. సినిమా పూర్తయిన తర్వాత నన్ను తెరపైన చూడాలనుకుంటారంతే. సినిమా చూశాక పర్లేదు అనేవారంతే. కానీ నాన్నతో ఏ రోజైనా షబాష్ అనిపించుకోవాలని ఉండేది. ధనుష్తో చేసిన తొడరితో నాకు అవకాశం వచ్చింది. అందులో నా నటనను చూసి నాన్న మెచ్చుకున్నారు. ఆయనతో కలిసి థియేటర్లో చూసిన మొదటి సినిమా కూడా అదే. నా రెమో సినిమా కూడా ఆయనకి బాగా నచ్చింది. ఆ తర్వాత తెలుగులోనూ సినిమా ఛాన్సులు వచ్చాయి. 2016 సంవత్సరంలో నేను శైలజ సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చా. ఆ తర్వాత వరుసగా సినిమా ఛాన్సులు రావడం, నా మనసుకు నచ్చిన సినిమాలను ఎంచుకోవడం చేస్తూ ఉన్నా. దాదాపు ఇప్పటివరకు 30 సినిమాల్లో నటించి ఉంటాను. అన్నింటిలోనూ నన్ను బాగా ప్రభావితం చేసిన సినిమా మహానటి. సావిత్రి గారి రోల్ నుంచి బయటకు రావడానికి నాకు చాలా నెలలు పట్టింది. సినిమా పూర్తయిన తర్వాత కూడా ఆమె ప్రభావం నా మీద చాలా రోజుల పాటు ఉంది. మొదట్లో ఆ సినిమాను నేను చేయలేనేమో అని భయపడ్డాను. ఆఫర్కు ఓకే చెప్పాలా వద్దా అని తెగ భయపడ్డాను. అలా ఆనాడు నేను భయపడిన ఆ సినిమాయే నాకు జాతీయ అవార్డును తెచ్చిపెడుతుందని కల్లో కూడా ఊహించలేదు. నా సినీ కెరీర్ గురించి అందరికీ తెలిసిన విషయమే. తెరపై కనిపిస్తూ ఉంటాను, ఎప్పుడు వార్తల్లో ఉంటుంటాను కాబట్టి నా గురించి చాలామందికి తెలుసు. కానీ మా అక్కయ్య గురించి మాత్రం ఎక్కువ మందికి తెలియదు. నాకు అక్కయ్య ఉంది, పేరు రేవతి. విజువల్ కమ్యూనికేషన్స్లో డిగ్రీ చేసింది. తర్వాత షారుఖ్ ఖాన్కు చెందిన సంస్థ రెడ్ చిల్లీస్లో ఏడాదిన్నర పాటు పనిచేసింది. భరతనాట్యం డాన్సర్ కూడా. 7 ఏళ్ల క్రితమే ఆమెకు పెళ్ళైంది. అప్పట్లోనే రేవతి కళామందిర్ అనే సినీ నిర్మాణ సంస్థని నాన్న ప్రారంభించారు. ఆ సంస్థ పనుల్ని, త్రివేంద్రంలో నాన్న ప్రారంభించిన ఫిల్మ్ అకాడమీ పనుల్ని అక్క చూసుకుంటోంది. అలా ఒకరు తెర మీద మరొకరు తెర వెనుక ఉండాలని చిన్నప్పుడే మేము అనుకున్న లక్ష్యం అయితే నెరవేరిందని అనుకోవచ్చు అంటూ కీర్తి సురేష్ గతంలోని పలు ఇంటర్వ్యూల్లో తన వ్యక్తిగత వివరాల గురించి చెప్పుకొచ్చింది. 2023 సంవత్సరంలో వచ్చిన భోళా శంకర్ సినిమా తర్వాత తెలుగులో కీర్తి సురేష్ సినిమాలేమీ విడుదల కాలేదు. కల్కి సినిమాలో బుజ్జి మెషిన్కు మాత్రం కీర్తి సురేష్ గారు తన వాయిస్ ఓవర్ ఇచ్చారు. అంతే. ఆ తర్వాత ఇప్పటి వరకు తెలుగులో ఆమెకు సంబంధించిన సినిమాలేమీ రిలీజ్ కాలేదు. అఫ్కోర్స్ బహుశా ఆమెనే ఏ సినిమాను ఒప్పుకోలేదు కావచ్చు. తమిళంలో మాత్రం గతంలోనే ఆమె ఒప్పుకున్న 2 సినిమాలు ఇప్పటికీ షూటింగ్ జరుపుకుంటూ ఉన్నాయి. ఆ 2 సినిమాల్లోనూ ఆమె పోర్షన్ కంప్లీట్ అయిందన్న వార్తలు కూడా వచ్చాయి. అయినా కూడా ఆమె నుంచి కొత్త సినిమాల అనౌన్స్మెంట్ మాత్రం రావటం లేదు. దీని వెనుక ప్రధాన కారణం ఏమిటా అని ఎన్నాళ్ళు సినీ జర్నలిస్టులంతా బుర్రలు బద్దలు కొట్టుకున్నారు. కానీ తాజాగా బయటకు వచ్చిన వివరాలతో అసలు మ్యాటర్ ఏంటన్నది అర్థమైపోయింది. పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయింది కాబట్టి కీర్తి సురేష్ సినిమాలను ఒప్పుకోవటం లేదనమాట. బహుశా పెళ్లి తర్వాత ఆమె పూర్తిగా సినిమాలకు దూరమయ్యే ఛాన్సులు కూడా లేకపోలేదు. ఈ మాటను ఎందుకు అంటున్నానంటే కీర్తి సురేష్ పెళ్లి చేసుకోబోయేది సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిని కాదు కాబట్టి. అందులోనూ కీర్తి సురేష్ పెళ్లి చేసుకోబోయే వ్యక్తి భారత్కు చాలా అరుదుగా వస్తూ ఉంటాడు కాబట్టి. ఇంతకీ ఎవరా వ్యక్తి అంటారా? అక్కడికే వెళ్తాం. కీర్తి సురేష్ పెళ్లి చేసుకోబోయే వ్యక్తి పేరు Antony Thattil. ఇంజనీరింగ్ పూర్తి చేశాక ఖతర్లో ఉద్యోగం చేశాడు. ఆ తర్వాత కొన్నాళ్లకే చేస్తున్న ఉద్యోగానికి గుడ్ బై చెప్పేసి వ్యాపార రంగంలోకి దూకేశారు. తనకున్న తెలివితేటలతో అంచెలంచెలుగా ఎదిగారు. యాస్పెరోస్ అనే కంపెనీని స్టార్ట్ చేశాడు. విండోస్ సొల్యూషన్స్ అంటూ కొత్త తరహా బిజినెస్లోకి దిగేశాడు. అతడు పుట్టి పెరిగిన కేరళలో స్టార్ట్ చేసిన వ్యాపారం కాస్త దుబాయ్ దాకా విస్తరించింది. ఎస్, దుబాయ్ కేంద్రంగా ఇప్పుడు వ్యాపారం చేస్తున్న ఆంటోనీకి అక్కడే వందల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయి. దుబాయ్లోను, ఇతర గల్ఫ్ దేశాల్లోనూ, కేరళలోను, తమిళనాడులోను ఆంటోనీకి హోటల్స్, రెస్టారెంట్స్ ఉన్నాయి. వందల కోట్ల ఆస్తిపాస్తులున్నా, ఒకటికి నాలుగు రకాల వ్యాపారాలు చేస్తూ ఉన్నా, తన కింద వందల సంఖ్యలో ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నా కూడా ఆడంబరాలకు పోయే తత్వం కాదు ఆంటోనీది. లో ప్రొఫైల్ను మెయింటైన్ చేస్తూ ఉంటాడు. అందుకే ఇన్నాళ్ళు కీర్తి సురేష్తో ప్రేమలో ఉన్నా సరే ఆయన గురించి బయట ప్రపంచానికి తెలియలేదు. అంతా అనుకుంటున్నట్టుగా కీర్తి సురేష్ది అరేంజ్డ్ marriage కాదు, లవ్ marriage. అవును, ఆమె ప్రేమ వివాహం చేసుకోబోతున్నారు. పెద్దలను ఒప్పించి మరీ ప్రేమ పెళ్లి చేసుకోబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 15 ఏళ్లుగా ఆంటోనీతో ప్రేమలో ఉన్న కీర్తి సురేష్ మొత్తానికి ఇప్పుడు పెళ్లి బంధంతో ఒక్కటవబోతున్నారు. ఆంటోనీది కేరళ రాష్ట్రమే, వ్యాపార కుటుంబమే. ఇంటర్మీడియట్ చదివే రోజుల నుంచే కీర్తి సురేష్కు ఆంటోనీకి మధ్య పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారిపోయింది. కీర్తి సురేష్ గారు సినిమాల్లోకి రాకముందే వారిద్దరూ ప్రేమలో ఉన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా వారి ప్రేమ బంధానికి బీటలు వారలేదు. నిజానికి హీరోయిన్గా కీర్తి సురేష్ సినీ ఇండస్ట్రీలో ఉంటే ఆమెపై వచ్చే పుకార్లు, గాసిప్లు నమ్మేసి వేరే ఎవరైనా అయితే ఇప్పటికే బ్రేకప్లు ఎప్పుడో చెప్పేసేవారు. కానీ ఆంటోనీ గారు మాత్రం అలాంటి మిస్టేక్ చేయలేదు. కీర్తి సురేష్ ఆంటోనీల ప్రేమ బంధం బలమెంత అన్నది ఈ ఒక్క విషయంతోనే తెలిసిపోతుంది. వాస్తవానికి వీరిద్దరి ప్రేమ పెళ్లికి మొదట్లో కీర్తి సురేష్ తండ్రి సురేష్ కుమార్ గారు ఒప్పుకోలేదు. ఇద్దరివి వేరు వేరు రంగాలు. నువ్వేమో సినిమాలతో బిజీగా ఉంటావు, అతనేమో వ్యాపారాలంటూ దేశాలు తిరుగుతూ ఉంటాడు. ఇద్దరికి ఎలా సెట్ అవుతుంది? ఇప్పటిదాకా జరిగింది ఏదో జరిగింది. నీ ప్రేమ గురించి మాకు ముందే తెలిసి ఉంటే ఇంతదాకా వచ్చేదే కాదు. అతన్ని మర్చిపో అంటూ కీర్తి సురేష్కు తండ్రి సురేష్ కుమార్ చెప్పినా కూడా ఆమె వినలేదు. చేసుకుంటే అతడినే చేసుకుంటానంటూ పట్టుపట్టింది. కీర్తి సురేష్ అక్కయ్య రేవతికి పెళ్ళయ్యి 7 ఏళ్లు కావస్తుంది. పెద్ద కూతురికి పెళ్లి చేసిన 3-4 ఏళ్లకే రెండో కూతురికి కూడా పెళ్లి చేద్దామనుకున్న సురేష్ కుమార్ గారికి కీర్తి సురేష్ ప్రేమబంధం అడ్డంకిగా మారింది. కొన్నాళ్ళైతే మర్చిపోతుందిలే అని అనుకున్నారు. కానీ చివరకు వారి ప్రేమ బంధం బలమెంత అన్నది ఆయనకు తెలిసొచ్చింది. అవసరమైతే సినిమాలకు గుడ్ బై చెప్తాడంటూ కీర్తి సురేష్ చెప్పిన మాటలతో కూతురి ఇష్టాన్ని కాదనలేకపోయారు. చివరకు వారిద్దరి ప్రేమ పెళ్లికి ఓకే చెప్పేశారు. అయితే ముందుగా ఒప్పుకున్న సినిమాలు ఉండడంతో 2 ఏళ్లుగా వీరి పెళ్లి వాయిదా పడుతూ వస్తుంది. చివరకు ఆమె ఒప్పుకున్న సినిమాల షూటింగ్లు అయిపోవడంతో మొత్తానికి పెళ్లికి ముహూర్తం ఫిక్స్ చేశారు. డిసెంబర్ 11, 12 తారీఖుల్లో గోవా వేదికగా Antony Thattil Keerthy Suresh పెళ్లి ఘనంగా జరిగే ఛాన్స్ అయితే ఉంది. ఇంకా డేట్స్ అయితే ఫిక్స్ కాలేదు, కానీ ఈ రెండు తేదీల్లోనే పెళ్లి జరగబోతుందని వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం కీర్తి సురేష్కు 32 ఏళ్ల వయసు, ఆంటోనీ గారికి సరిగ్గా 36 ఏళ్ల వయసు. అంటే ఇద్దరి మధ్య వయసులో 4 ఏళ్ళు మాత్రమే తేడా అన్నమాట. ఇదండి కీర్తి సురేష్ పెళ్లి చేసుకోబోతున్న ఆంటోనీ తట్టిల్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.